అభినందనీయం. ముఖ్యంగా మా వాళ్ళను ఉద్దేశించి ఒకటి రెండు మీకు తెలియాలి, వాళ్ళ గురించి, వాళ్ళు ఎంత కష్టపడతారనేది. వారు ఈరోజు ఆ దుమ్ములో, ఆ మురికిలో, ఆ బ్యాక్టీరియాలో మనము పనికిరాందంతా విసర్జించినప్పుడు దాన్ని తీసి మళ్ళీ మనకెక్కడ రోగాలు వస్తాయో, మనం వాడుకున్నటువంటి వాటినే, మనకు పనికిరాని వాటినే పడేసినటువంటి చెత్తలో నుంచి మనకు రోగాలు మనకు రాకుండా ఆ రోగాలను వాళ్ళ మీద వేసుకొని ఆ చెత్తను తీసి బయటికి పొద్దుగానే పొద్దున్నే తెల్లవారగానే మనం లేవకముందే మన ఇంటి వాకిళ్ళు ఊకినట్టుగా ఆ రకంగా ఊకేటటువంటి ఆ తల్లులకు కానీ ఆ శానిటరీ సిబ్బంది కానీ they are the real heroes in this world. చాలా సైంటిఫిక్గా ఉంటుంది, చాలా సెన్సిటైజేషన్ ఉంటుంది. జనరల్గా ఏముంటుందంటే వాళ్ళు వచ్చినారు, వాళ్ళ డ్యూటీ చేస్తున్నారు, వాళ్ళ డ్యూటీ సక్రమంగా చేస్తున్నారా, ఎట్లా చేస్తున్నారా అనేది మళ్ళీ దాంట్లో వాళ్ళు ఆ రకంగా మనం భావిస్తాం. కానీ ఇట్స్ అల్టిమేట్గా నేనేమంటానంటే వృత్తి ఏదైనా కావచ్చు, ఆ వృత్తిలోకి వారు రావడానికి గల కారణం ఏంటి? ఈ ప్రభుత్వాలు ఈ స్వాతంత్రం మనం సాధించుకున్నాక ఈ దేశం ఒక ఉచిత విద్యని వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడే మనం అందియలేకపోవడం, ఒక ఉచిత వైద్యాన్ని వాళ్ళకు అందియలేకపోవడం, ఈ ప్రభుత్వాలు ఒక ఉచితమైనటువంటి న్యాయాన్ని వాళ్ళకు అందియలేనప్పుడు, సో అవన్నీట్లో నుంచి ఆ బీదరికం అనేది ఒక భూతం మరి వారిని ఆవహించినప్పుడు ఆ బీదరికంలోంచి ఏదో కష్టం చేసుకొని దొరికిన కష్టం చేసుకొని బ్రతకాలనే ఒక తప్పనిసరి పరిస్థితులలో మాత్రమే వారు ఆ వృత్తిలోకి రావడం జరిగింది. మరి ఆ వృత్తి సరే మెకనైజేషన్ అయింది కదా, మెకనైజేషన్ని వాళ్ళని ట్రైనింగ్ ఇద్దామా, వారికి ఆ ఉపాధి ఇద్దామా, ఆ టెక్నోక్రాట్స్గా తయారు చేద్దామా అంటే ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ వాళ్ళ జనరేషన్కి అవసరం పడుతుంది. అప్పుడు ఆ నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వాలన్నప్పుడు వాళ్ళ పిల్లలకి ఆ ఉద్యోగం ఇవ్వాలన్నప్పుడు కూడా ఇచ్చే పరిస్థితులు ప్రభుత్వాలు ఆలకించాయి. సో ఒక చదువుకున్న పిల్లవాడు ఉన్నాడు, ఒక పెద్ద మిషనరీ ఉంది క్లీనింగ్, అది వాళ్ళ పిల్లలకే సబ్సిడీ ఇస్తే ఇన్నేళ్ళు వాళ్ళు సేవ చేసినందుకు వాళ్ళ పిల్లలకి అది ఇస్తే చాలా బాగుంటుంది. ఇటువంటి సెన్సిటైజేషన్ ప్రభుత్వాలలో, లీడర్లలో లేదా అధికారులలో ఈరోజు కొరబడ్డది. ఇటువంటి దశలో మీలాంటి మరి చారిటీ ఏవైతే ఉన్నాయో మీ సొసైటీస్, మీరు ముందుకు రావడం అనేది నేను చాలా చాలా సంతోషపడతా ఉంటా. సో సమస్యల్ని నాకెంత శక్తి దేవుడు ప్రసాదించిండంటే మీరు పడుతున్న కష్టాన్ని టీవీలల్లో కానీ ఇటువంటి సమాజంలో కానీ లీడర్ల దగ్గర చెప్పేంత శక్తి నాకు ఇచ్చిండు. కాబట్టి ఆ శక్తిని సంపూర్ణంగా ఉపయోగించిన. ఇక మీకే వడ్డీయాలంటే ఇక ఈ నేటి కాలంలో ఓట్లు చూసిరు కదా, ఐదు వేలకో ఓటు, పదివేలకో ఓటు, వానికేమో పైసలు లెక్కలేవు, ఈ పైసలు వేస్ట్ అని చెప్పి వాడు పదివేలు తెచ్చి మనకిస్తాడు.
ఇయ్యంగానే ఆ పదివేలు గొప్ప అనుకొని మరి ఈ ఓటు విలువైంది కాదనుకొని ఈ ఓటు ఆన్కేస్తాం. వాడేంది, ఆ ఓటు చాలా గొప్పది నీ దగ్గర ఉన్నది, ఆ ఓటు ఎట్లన్నా దొబ్బాలి, ఉట్టికి ఇయ్యరు, పైసలు ఇచ్చన్నా తీసుకుపోదామని తీసుకుపోతురు. మన ఓటు తీసుకుపోయి వాడు మళ్ళీ ఈ పదిని ఇరవై చేసుకొని వచ్చి మళ్ళా మళ్ళా వంచే. సో ఈ రకంగా అవుతూ ఉంది. అందుకనే మీరు కూడా ఇప్పటి నుంచి మనం సమాజంలో మన కుటుంబాలు కానీ, మన పిల్లలు, మన చుట్టాలు కానీ ఓటు విలువ అధికం. ఈ పరిస్థితులు కూడా నేను ఉండొద్దంట. ఈ చారిటీలు వాళ్ళు గొప్ప హృదయులు కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళు వచ్చిర్రు. మరి ఇటువంటి గుణం లేని వాళ్ళు ఉన్నప్పుడు ఆ సొసైటీలో మనం బతికినప్పుడు ఎట్లా? ఆ స్వయం శక్తి మనకు రావాలి. ఆ స్వయం శక్తి రావాలంటే ఓటులనే ఉంది. నేను ఇంకోటి కూడా మాట్లాడుతూ ఉన్నా ఇప్పుడు. ఈ మనం సఫాయి పని చేసే దాంట్లో ఎప్పుడు చూసినా ఒక్క కులం వాళ్ళే ఎందుకుంటారు, మిగతా కులాల వాళ్ళు ఏమో కార్లలో ఎందుకు పోతారు? ఏదో ఎక్కడో మాయ జరుగుతుంది. సో విద్యనో, ఎక్కడో వైద్యమో, లేకపోతే ఎక్కడనో మనం ఏమరపాటుతనమో, ఎక్కడో మనం మనమే బీదరికం, మనకే శత్రువై కూర్చుంటుంది ఇది. ఈ బీదరికం అనే శత్రువు పారదోలాలంటే మనకు విద్య ఉండాలి, వైద్యం కూడా ఉండాలి. మీరు జాగ్రత్తగా ఎట్లా పడితే అట్లా ఎత్తేస్తారు చెత్తని. మీరు జాగ్రత్తలు తీసుకోండి. మీరు కూడా మంచిగా అది ఏదన్నా అది ఉంటే ఆ శానిటైజర్ చేతులకు రుట్టుకొని రుద్దుకొని ఒక నాలుగు రోజులు బతకనీకి వచ్చినాం భూమి మీదకి. ఆ నాలుగు రోజులు మంచిగానే బతుకుదాం, ఎవరమైనా ఉండేది లేదు. మనకు తెలియకముందే ముప్పై నలభై ఏళ్ళు పోయినాయి. మనకు తెలిసేటి లాస్ట్లో అరవై ఏళ్ళ తర్వాత ఎవడు చూడడు మనల్ని.